సూర్యాపేట జిల్లా డిఎంహెచ్ఓగా బాధ్యతలు తీసుకున్న కోటాచలం గారు బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి నేటి వరకు కూడా కోటాచలం గారు చేసిన అన్ని రకాల కార్యకలాపాలపైన అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాల నియామకాల నుండి అన్ని రకాల కోవిడ్ కాలంలో ఈరోజు నమస్తే తెలంగాణ పత్రికలో కూడా స్పష్టంగా వచ్చేసింది. కోవిడ్ నిధులు స్వాహా గురించి అనేక రకాలు కూడా అంతర్గతంగా ఏ ఫైలేరియా ఇష్యూస్లో కానీ మెడికల్ కొత్త కొత్త నిబంధన కూడా ఉంది. ఏదైనా అర్జెంట్ మెడికల్ కావాల్సి వస్తే, మెడిసిన్ కావాల్సి వస్తే కూడా ఈయన ప్రిస్క్రిప్షన్ ఈయన తోటి ఒక 30 లక్షల ద్వారా కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి. ఇంకొక విషయం, అటువంటి వాళ్ళు కూడా మందుల సేకరణలో కూడా అవినీతి జరిగినట్టు బయట ఆరోపణలు జరుగుతున్నాయి. ఇంకొక స్పష్టంగా ఏంటంటే 1 లక్ష రూపాయలకు మించి ఏది జరిగినా కూడా కలెక్టర్ గారి ఆదేశాలతో జరగాలి. కానీ ఈయన చేసిన ఏది కూడా కనీసం కలెక్టర్ గారు కూడా ఈయన ఇన్ఫార్మ్ చేయకుండా చేస్తూ ఉన్నాడు. వీటన్నిటి పైన పూర్తి స్థాయి విచారణ జరగాలని తెలంగాణ యువజన సంఘం డిమాండ్ చేస్తుంది. వెంటనే కోటాచలం గారిని సస్పెండ్ చేయాలని, విధుల నుంచి తొలగించాలని, అదేవిధంగా ఎన్ఎంసీ యాక్ట్ ఏదైతే మెడికల్ యాక్ట్స్ ప్రకారం ఉన్నాయో, మేము కొత్త చట్టాలు అడగట్లేదు, ఉన్న చట్టాలను అమలు చేసి అతని పైన కేసు నమోదు చేయాలని కూడా తెలంగాణ యువజన సంఘం డిమాండ్ చేస్తుంది.